రైట్, హైదరాబాద్లో గణేష్ నిమజ్జనోత్సవ సందడి కొనసాగుతుంది. వివిధ రూపాల్లో భక్తుల పూజలు అందుకున్నటువంటి ఆ మహాగణపతులు నిమజ్జనానికి తరలి వస్తున్నారు. ప్రస్తుతం ట్యాంక్ బండ్ దగ్గర క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర మా ప్రతినిధి మహేష్ సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఆ ఖైరతాబాద్ మహాగణపతి క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర నిమజ్జనం కాబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్.
శ్రావణి, కొద్దిసేపటి క్రితమే ఖైరతాబాద్ మహాగణపతి ఎన్టీఆర్ మార్గ్లోకి ఎంటర్ కావడం జరిగింది. ఇక్కడ భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. గతంలో ఏవైతే కొన్ని సంఘటనలు జ జరిగాయి, ఒత్తిడికి గురైనటువంటి భక్తులు శ్వాస ఊపిరి ఆడక కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు గత సంవత్సరం నెలకొన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అలాంటివి పునరావృతం కాకుండా ఉండేందుకు కొరకు పోలీసులు ముందు జాగ్రత్త చర్య తీసుకున్నారు. ఎక్కడైతే గణేష్ నిమజ్జనం, బడా గణేష్ నిమజ్జనం జరుగుతుందో అక్కడ భారీగా ఏర్పాట్లు చేశారు. మనం గమనించవచ్చు, ఏదైతే బడా గణేష్ నిమజ్జనం అయ్యేటువంటి రోడ్డుకు అటువైపులా ఇటువైపులా ఖాళీగా ఉంచినటువంటి నేపథ్యం కొద్ది ముందే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులను బారికేడ్లు వేసి ఆపడం ఆపేశారు. ఎక్కడ ఇక్కడ ముందుకు రాకుండా ఎలాంటి తోపులాట జరగకుండా ఆ బారికేడ్లను కూడా వేసినటువంటి నేపథ్యం. ఏదైతే ఈరోజు ఉదయం ఖైరతాబాద్ గణేష్ యొక్క నిమజ్జనం సంబంధించినటువంటి శోభాయాత్ర ఆలస్యంగా ప్రారంభమైనప్పటికీ కూడా తొందరగా ఇక్కడికి చేరుకున్నటువంటి నేపథ్యం. ఏదైతే పోలీసులు టార్గెట్ పెట్టుకున్నారో ఆ టార్గెట్ లోపే ఇక్కడ బడా గణేష్ యొక్క నిమజ్జనం జరిగేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకు తగ్గటువంటి ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే క్రేన్ నంబర్ ఏడు దగ్గరికి మహాగణపతి మరి కాసేపట్లో చేరుకోబోతున్నారు. తర్వాత క్రేన్ నంబర్ నాలుగు దగ్గర ఆ నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. ఈ రోజు అంటే నిన్న ఏవైతే గణేష్ మండపాలు బయలుదేరాయో ఈ రోజు ఉదయం వరకు కూడా ట్యాంక్ బండ్తో పాటు ఎన్టీఆర్ మార్గ్లో కూడా నిమ నిమజ్జనం అయ్యాయి. అయితే ఈ రోజు ఏదైతే ఖైరతాబాద్ గణేష్ దగ్గరకు వచ్చినటువంటి నేపథ్యంలో ఎన్టీఆర్ మార్గ్ మొత్తం కూడా ఖాళీగా ఉంచారు. ఎక్కడైతే సంజీవ పార్క్ కావచ్చు, నెక్లెస్ రోడ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గణేష్ మండపాలన్నింటినీ కూడా ఈ యొక్క ఎన్టీఆర్ మార్గ్ నుండి ట్యాంక్ బండ్ వైపుకి తరలించడం జరిగింది. ట్యాంక్ బండ్ పైన ఆ యొక్క నిమజ్జనం కూడా పూర్తి చేసేటువంటి ఏర్పాట్లు చేశారు. మరి కాసేపట్లో ఇక్కడ క్రేన్ నంబర్ ఫోర్ దగ్గర బడా గణేష్ యొక్క నిమజ్జనం జరగబోతుంది శ్రావణి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పోలీసులు అదేవిధంగా అధికార యంత్రాంగం చేసినటువంటి పరిస్థితి.